No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక బ్రీడింగ్ యూనిట్ను, మంచి క్వాలిటీ కలిగిన బ్రీడింగ్ యూనిట్ను, భీమవరం జాతి కలిగిన మంచి లైన్ కలిగిన బ్రీడింగ్ యూనిట్, భీమవరం జాతి రిచ్ వాటం మెట్టవాటానికి సంబంధించిన బ్రీడింగ్ యూనిట్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన ఒక రెండు పుంజులు, ఒక మూడు పెట్టలు ఉన్నాయండి ఇందులో. ఇవి పంపించిన వారు గుంటూరు డిస్టిక్, గుంటూరు దగ్గర గుంటూరు డిస్టిక్ గుంటూరు డిస్టిక్ గుంటూరు పక్కన ప్రత్తిపాడు నుంచి మనకు ఆదాం సాహెబ్ గారు పంపించారండి. ఇందులో కనిపించేది ఇది అబ్రాస్ పుంజండి. ఇరవై మూడు హైటు, మూడున్నర కేజీలు వెయిట్, పదమూడు నెలల వయసు కలిగిందండి. ఇది బ్రీడింగ్ యూనిట్కి ఇది బ్రీడింగ్కి చాలా సూపర్గా బ్రహ్మాండంగా పనిచేస్తానని చెప్తారండి బ్రదరు. మంచి పెద్ద లైన్లో సంబంధించిన పుంజండి. అట్లాగే బ్రదర్ దగ్గర ఇంకో పుంజు కూడా ఉందండి, అది పండు డ్యాగ్ అండి. అట్లానే పెట్టలు కూడా ఉన్నాయండి మూడు. బ్రదర్ ఏమంటున్నారంటే ఫైనల్గా ఒక మూడు పెట్టలు ఒక పుంజు ఎవరైనా తీసుకుంటే అట్లా ఒక బ్రీడింగ్ యూనిట్గా ఇస్తానంటున్నారండి. మెయిన్ మూడు పెట్టలు ఒక పుంజు అయితే ఫైనల్గా ఇరవై వేలకి ఇచ్చేస్తా ఉన్నారండి. మూడు పెట్టలు ఒక పుంజు. రెండోది ఇది పండు డ్యాగ్ అండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, ఏజ్ పదమూడు నెలలు, హైటు ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ వచ్చేసి థర్టీన్ మంత్స్ అండి. ఇది డబుల్ బాడీ కలిగిన భీమవరం జాతి కలిగిన పండు డ్యాగ పుంజు అండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిందండి. బ్రీడింగ్ పనిచేస్తుందండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతి కలిగిన పుంజు. అట్లాగే ఇది పెట్టండి, డేగ పెట్టండి. హైట్ పద్ ఇరవై రెండు అట్లా ఉంటుందని చెప్తారండి బ్రదరు. వెయిట్ మూడున్నర కేజీలు. ఇవి సెకండ్ టైం ఎగ్స్ పెట్టడానికి రెడీ అవుతున్నాయి అంటండి. పెట్టలు కూడా, పెట్టలు వచ్చేసి మూడు పెట్టలు ఉన్నాయండి బ్రదర్. ఇది ఇది కాకి పెట్టండి. ఇది ఇది కూడా డబల్ బాడీ కలిగిన మెట్టవాటానికి సంబంధించిన పెట్టండి. కాకి పెట్టండి, చూడండి క్వాలిటీ కలిగింది అండి. ఇది కూడా ఈ పెట్ట వయసు వచ్చేసి ఫోర్టీన్ మంత్స్ అండి. వెయిట్ మూడున్నర కేజీలు ఉంటుందండి అండి. ఈ పెట్ట ఇప్పుడు సెకండ్ టైం కూడా ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉంటుందని చెప్తారండి బ్రదరు. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ. ఎవరైనా నా సజెషన్ అంటే ఎవరైనా సంక్రాంతి పండుగ అయిపోయింది కాబట్టి ఎవరైతే బ్రీడింగ్ యూనిట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడతాయని నా ఉద్దేశం అండి. ఇది పెట్ట వచ్చేసి సేతువా పెట్టండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన సేతువా పెట్టండి. ఇందులో ఉందండి కనిపించేది సేతువా పెట్టండి. ఇది కూడా పదమూడు పద్నాలుగు నెలల వయసు కలిగిందండి. సెకండ్ టైం ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉందని బ్రదర్ చెప్తున్నారండి. అట్లాగే ఈ బ్రీడింగ్ యూనిట్గా బ్రదర్ అయితే ఎవరైతే ఎవరైనా బ్రీడింగ్ యూనిట్ కోసం చూస్తున్నారో కొంచెం రీజనబుల్ ధరలో వాళ్ళకైతే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఏ పుంజైనా ఈ రెండు పుంజులు ఒక పుంజు మూడు పెట్టలు బ్రదర్ అయితే ఫైనల్గా ఇరవై వేలకి ఇస్తున్నారా ఇస్తానన్నారండి. అట్లా కాకుండా ఒక్కొక్క పెట్ట అయినా సింగిల్ సింగిల్గా అయితే పెట్ట మూడున్నర వెయ్యి కాడికి, ఒక్కొక్క పుంజు అయితే పదకొండు వేలు కాడికి ఇస్తామని చెప్పారండి బ్రదరు. ఈ పుంజులకి పెట్టలకి ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళ బ్రదర్ నెంబర్ నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాను అండి. కావాల్సిన వాళ్ళు నచ్చితే చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్.